హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే నిన్నటి రోజు వ్లాగు. నిన్న డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. నిన్నటి రోజు అంటే వెడ్నెస్డే రోజు, వెడ్నెస్డే డే అంతా ఎలా గడిచింది అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు dosa ను ఇంకా రాయలసీమ ఫేమస్ శనక్కాయల చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీ చట్నీ వేరు అంటే మనం రెగ్యులర్గా బయట తింటూ ఉంటాం కదా హోటల్స్లలో కానీ, లేదంటే రెగ్యులర్గా ఇడ్లీలలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం చూడండి. దానికంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో టమాటో, వంకాయ ఇవన్నీ పడతాయి. సో రాయలసీమ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే మాత్రము ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ dosa కాంబినేషన్. అలానే పులగం చేసుకుంటాం కదా మనం, పెసర్లు వేసుకొని పులగము. సో ఆ పులగంలో కూడా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టము. సో ఎలా చేస్తున్నాను అనేది అయితే మీతో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకున్నాను. సో పల్లీలు అట్లా పక్కనగా వేయించుకుంటూ ఇంక ఇక్కడ వచ్చేసి ఒక టమాటో, తర్వాత ఒక చిన్న వంకాయ, తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వాష్ చేసేసుకొని నేనైతే ఇందులో కుక్కర్లో వేసేసి ఒక 1 విజిల్ అయితే పెడతాను. సో నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు, బట్ నేను ఎందుకో ఆల్మోస్ట్ కుక్కర్సే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఏదైనా కుక్ చేయడానికి ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు ఇంకా నేను అదే ప్రిఫర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పల్లీలు అయితే ఫస్ట్ గ్రైండ్ చేసేసుకొని వచ్చాను. ఆల్రెడీ 1 విజిల్ కుక్కర్ కూడా వచ్చేసింది కాబట్టి లైక్ ప్రెషర్ వెళ్ళేంత లోపల ఈ పల్లీలు అయితే గ్రైండ్ చేసుకొని వచ్చాను. అన్నీ ఒకటేసారి వేయొద్దు, అన్నీ ఒకటేసారి వేసేస్తే చాలా పేస్ట్ లాగా అయిపోతుంది. సో అలా కాకుండా కాస్త బరక బరకగా ఉండాలన్నమాట ఈ చట్నీ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలానే నేను కాస్త చింతపండు కూడా నానబెట్టుకున్నాను. కాస్త అంటే ఈ చట్నీ ఏంటంటే కారం కారంగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఊర్లలో బయట దోశలు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఎక్కువ వంకాయ చట్నీ అయితే దొరుకుతుందన్నమాట. అంటే ఇప్పుడు నేను కొంచెం పల్లీ పౌడర్ క్వాంటిటీ అనేది ఎక్కువ వేస్తున్నాను కదా, బయట మాత్రం వంకాయలు, టమాటాలు, చింతపండు ఎక్కువ వేసి ఇంకా శనక్కాయల పొడి అనేది కాస్త లైట్గా వేస్తారు. బట్ ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే ఇట్లా శనక్కాయల పొడి ఎక్కువ వేసి చేస్తాను. సో ఏదైతే మనం బాయిల్ చేసుకున్నాం కదా వంకాయ, టమాటో, పచ్చిమిర్చి అదంతా ఒకసారి అట్లా గ్రైండ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్న శనక్కాయల పొడి అయితే వేసేసుకోవాలి. ఇంకా సైడ్ బై సైడ్ వచ్చేసి ఇట్లా కొత్తిమీర, తర్వాత ఆనియన్స్ పచ్చిగా అయినా వేసుకోవచ్చు కానీ బట్ ఒక్కసారి ఇట్లా ఫ్రై చేసి వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్, కొత్తిమీర అయితే కాస్త లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఇందులో నేను అంటే కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేసాను. అంటే పల్లీలు మాత్రం ఆయిల్ వేయకోకుండా ఫ్రై చేసేసుకున్నాను. బట్ ఈ ఆనియన్స్ కోసం అయితే కాస్త లైట్గా జస్ట్ ఒక చిన్న స్పూను, చాలా చిన్న స్పూన్ ఉంటుంది చూడండి, మనం టీ పౌడర్ అలా వేస్తూ ఉంటాము. సో అట్లాంటి చిన్న స్పూన్తో ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్ తర్వాత కొత్తిమీర జస్ట్ లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇంక ఇందులో వచ్చేసి చింతపండు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి, అలానే నేను టమాటో వంకాయ బాయిల్ చేసినప్పుడు వాటర్ వేసి ఉంటాను కదా, సో అది మన కన్సిస్టెన్సీకి ఒకవేళ పల్చగా కావాలంటే పల్చగా, లేదు అంటే కనుక కాస్త గట్టిగా అయినా పెట్టచ్చు. సో ఇంకా నాకైతే కాస్త గట్టిగా ఉంటే నచ్చుతుంది అనమాట. అండ్ వెంటనే అయిపోతుంది. సో ఒకవేళ స్టోర్ చేయాలి అనుకుంటే కాస్త గట్టిగా ఉన్నప్పుడే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా కాస్త వాటర్ కలిపేసి అయితే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఉప్పు అవన్నీ వేసేసి అలానే ఆనియన్ కొత్తిమీర వేసేసి కాస్త లైట్గా గ్రైండ్ చేశాను. మధ్య మధ్యలో ఆనియన్ అనేది తగులుతూ ఉండాలి. సో అది ఇంకా ఈ చట్నీకి పోపు అనేది అవసరం లేదనమాట. పోపు పెట్టకుండానే ఇంకా తినేయచ్చు. dosa వేసేసుకొని dosa కాస్త మందంగా వేసుకొని ఈ చట్నీ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇట్లా dosa తర్వాత చట్నీ అయితే చేశాను. అండ్ ఈరోజు అయితే లంచ్ బాక్స్ ఏం తీసుకెళ్ళట్లేదు నదీమ్ అయితే, ఇంకెందుకంటే తనకి కాస్త మీటింగ్ ఉంది. సో బయటకు వెళ్తారనమాట, లైక్ ఏంటంటే ఆఫీస్ మీటింగ్. సో ఇంకా తను అక్కడే తినేస్తారు. ఇంకా అందుకని బాక్స్ అదంతా ఏం చేయలేదు, జస్ట్ dosa వేసి చట్నీ వేసి ఇచ్చేసాను. అయితే కొంచెం నెయ్యి వేసుకొని అయితే తను తింటారు. అంటే నెయ్యి లేకుండా అంత ఇష్టంగా ఏం తినలేరు ఈ చట్నీ. తనకి ఎక్కువ పులుపు అనేది పడదు కాబట్టి కాస్త కారం ఎక్కువ వేస్తాను అనమాట. కారం ఎక్కువ వేస్తే కాస్త లైట్గా గీ వేసేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు మాత్రం చాలా ఇష్టము. అంటే ఇక్కడ నేను చాలా తక్కువగా ప్రిపేర్ చేస్తాను, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం మమ్మీతో చేయించుకుంటూ ఉంటాను. అండ్ ఈ చట్నీ అయితే రోట్లో నూరామనుకోండి చాలా బాగుంటుంది. బట్ రోల్ అయితే లేదు కదా, ఇంకా అందుకని మిక్సీలోనే కచ్చాపచ్చాగా అయితే అంటే గ్రైండ్ చేసుకుంటున్నాను. అదే మా ఊర్లో అయితే కిచెన్లో లైక్ ఏంటంటే కిచెన్ ప్లాట్ఫామ్కే ఫిక్స్ చేయించారు డాడీ అయితే. సో రోల్ ఉంటుంది. సో రోట్లో అయితే మమ్మీ దంచేదనమాట. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు కూడా చాలా బాగా వచ్చింది చట్నీ. ఒకవేళ మీలో ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ కంటే కూడా ఈ శనక్కాయల చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. లంచ్ అయితే ఇంక ఏం లేదు, లైక్ బిర్యానీ చేశాను కదా, అది కాస్త మిగిలిందనమాట. ఇంకా నేను ఆఫ్టర్నూన్కి తినేస్తాను. ఇంకా తను కూడా బాక్స్ అయితే తీసుకెళ్ళలేదు కాబట్టి లంచ్ ప్రిపరేషన్స్ అయితే ఏం లేవు. బట్ అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నేను ఇంకా క్లీనింగ్లో ఒక చిన్న లైక్ రెగ్యులర్గా అయితే మనం ఇల్లు ఊడ్చడం తుడచడం ఇవైతే చేస్తూనే ఉంటాం కదా. సో అవి చేసే కంటే ముందర ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకుంటే సరిపోతుందిలే అన్నట్టు ఈ రోజు అయితే ఈ బ్రష్ నేను చైనా బజార్ నుంచి అయితే తీసుకొని వచ్చాను, అంటే వీటిని క్లీన్ చేయడానికి. సో చాలా అంటే చాలా డస్ట్గా ఉంది, లైక్ స్లైడర్స్ కూడా జరగడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో అంత ఇబ్బంది లేకపోతే ఏం కాదు, కానీ అంత క్లీన్ చేయకపోయినా బట్ ఏంటంటే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ పెద్ద పెద్దగా అయితే పేరుకొని పోయాయి. లాస్ట్ ఉన్న వాళ్ళు మేబీ అంత క్లీన్ చేయలేదో ఏమో, కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, చాలా పెద్ద పెద్దవి అయితే మొత్తం అంటే పిల్లలు ఉండే. సో అందుకని చాలా ఎక్కువగా అయితే ఇందులో మట్టి అనేది స్ట్రక్ అయిపోయింది. అండ్ ఇక్కడ మట్టి రోడ్ అనమాట. సో బయట మట్టి రోడే కాబట్టి డస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. సో దానివల్ల అయితే ఇంకా నేను ఇంకా ఈరోజు నిదానంగా ఎట్లా పని ఎక్కువగా లేదులే అన్నట్టు ఇంకా టీవీలో అట్లా పాటలు అవి పెట్టేసుకొని కూర్చొని ఈ బ్రష్తో మొత్తం క్లీన్ చేస్తున్నాను. సో ఈ బ్రష్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది తీయడానికి. సో అట్లా ఒక హాఫ్ సైడే, అంటే ఎక్కువ కూడా చేయలేకపోయాను, ఎందుకంటే చాలా ఎక్కువ డస్ట్ ఫామ్ అయిందనమాట. ఇంకందుకని ఇది చేసేంతలోపే ఆఫ్టర్నూన్ అట్లా అయిపోయింది. అంటే లైక్ చాలా టైం అయిపోయింది. నదీం తను కాస్త లేట్గా వెళ్ళారనమాట. సో తను ఉన్నంత వరకు తనతో మాట్లాడుకుంటూ అలా ఉండిపోయాను. ఇంకా మీటింగ్ కాబట్టి తను 11, 11:30కి అలా వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత ఇది క్లీన్ చేసుకునేసరికి ఒక 12, 12:30 అట్లా అయిపోయిందనమాట. చాలా అంటే చాలా ఎక్కువగా డస్ట్ ఉండే. తర్వాత నేను క్లాత్తో కూడా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇట్లా నిదానంగా చేసుకోవచ్చులే అన్నట్టు, అంటే ఇంట్లో 2 స్లైడర్స్ ఉన్నాయి కదా, సో నిదానంగా చేసుకోవచ్చు కొంచెం కొంచెం అనుకుంటా. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఒకటే రోజు మొత్తం పని పెట్టుకున్నాం అనుకోండి, చాలా అలసిపోతాము. అండ్ ఇంకా నెక్స్ట్ డే కూడా మనకి వేరే పని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అయ్యో మనం చాలా పని చేసేసాము అన్న ఫీలింగ్ వస్తుంది. ఓన్లీ లైక్ కుకింగ్ అది చేసేంత లోపలే ఇంకా చాలా అలసిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది అన్నట్లు నేను కొంచెం కొంచెం చేసుకుందాంలే అన్నట్టు. సో ఇంక ఇప్పుడైతే కాస్తనే చేశాను. ఇంకా దీని తర్వాత వచ్చేసి ఈ రోజు అయితే మేము బయటికి వెళ్ళాలని అయితే అనుకున్నాము. అంటే నేను ఆల్మోస్ట్ చాలా రోజులైంది కదా ఇంట్లోనే ఉన్నానని, ఇంకా అందుకని కాస్త బయటికి వెళ్తే కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది అన్నట్టు. అండ్ ఆల్సో డీమార్ట్కి కూడా వెళ్ళాలి, బట్ ఈ వీకెండ్ అయితే వెళ్తాము. అంటే ఇట్లా వీక్ డేస్లో వెళ్తే చాలా రష్గా కూడా ఉంటుంది. అంటే ఈవినింగ్ టైమ్స్ అందరు ఆఫీస్ వర్క్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైమ్స్ చాలా రష్గా ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడానికి ప్రిఫర్ చేయము, మార్నింగ్ టైమ్సే వెళ్తాం అనమాట. సో ఇంకా మార్నింగ్ టైం వెళ్ళొచ్చులే, సాటర్డే మార్నింగ్ అట్లా అంటే డీమార్ట్కి అది వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా ఈరోజు అయితే కన్నా ఇంటి దగ్గర మాకైతే మాత్రం మాల్స్ ఉంటాయి, లైక్ అమెనోరా ఇంకా సీజన్ మాల్ ఎదురెదురుగానే ఉంటాయి అన్నమాట. సో అందులో అమెనోరా మాల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో మీకు కూడా చూపిస్తాను మాల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్ చెప్పాను కదా, నిన్న నైట్ చేసిన కాస్త బిర్యానీ ఉంటే అదైతే తినేసాను. ఇంకా నదీం అయితే మీటింగ్ కంప్లీట్ అవ్వంగానే ఎర్లీగానే వచ్చేసారు. సో ఇక్కడైతే మేము ఇంకా ఫస్ట్ ఎక్కడికైనా మేము ఇట్లా బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఏదో ఒక చిన్న స్నాక్స్ లాగా అయితే తిని వెళ్తామన్నమాట. సో తను ముందే నాకు చెప్పారు, నువ్వు ఫ్రెష్ అయి ఉండు వెళ్ళిపోదాం అన్నట్టు. ఇంక ఇంటి దగ్గర ఇక్కడ దరేకర్ వడాపావ్ అని ఉంటుంది, అయితే ఇక్కడ ఒకటి వడాపావు తర్వాత ప్యాటీస్ అయితే తిన్నామన్నమాట. సో ఇవి రెండు తినేసి ఇంకా టీ అది తాగేసి వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారా టైం అయితే 6 అవుతుంది. కానీ 6కే ఎంత లైక్ చాలా చీకటిగా అయిపోయింది కదా, చాలా అంటే చాలా చీకటిగా అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే మేము మాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకైతే జస్ట్ ఒక 15 మినిట్స్లోనే ఉంటుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది వచ్చేసి సీజన్ మాల్ అనమాట. సో ఇందులో చాలామంది సెలబ్రిటీస్ అలా వస్తుంటారు. మాల్ కూడా చాలా బాగుంటుంది. అయితే మేము ఆ మాల్లోకి చాలాసార్లే వెళ్ళాము. అండ్ ఇప్పుడు వెళ్తుంది ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంటుంది. అంటే సీజన్ మాల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్. ఇదైతే హడప్సర్ ఏరియా అని అయితే అంటారు. సో ఎగ్జాక్ట్ ఆపోజిట్గా amanora mall అయితే ఉంటుంది. ఇది మేము వెళ్ళి 1 ఇయర్ పైనే, అంటే ఇక్కడికి వచ్చే ముందర, అంటే హైదరాబాద్ షిఫ్ట్ అయ్యే ముందర ఒకసారి అంటే రెనోవేషన్లో ఉండేది. సో ఇంకా అందుకని అప్పుడు ఎక్కువగా వెళ్ళలేదన్నమాట. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పైన అవుతుంది. మొత్తం రెనోవేషన్ అయిపోయింది, కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు అంటే సర్లే చూద్దాం అన్నట్లయితే వెళ్ళాము. చాలా పెద్దగా ఉంటుంది. బట్ సీజన్ మాల్లో ఉన్నంత లైక్ ఏంటంటే అంత మనకి బాగా ఇట్లా ఇక్కడైతే అంత అనిపించదు. చాలా పెద్దది. ఇక్కడికి వెళ్ళే ముందరే మనం ఆలోచించుకొని వెళ్ళాలి. ఎందుకు అంటే మాత్రం చాలా పెద్దది. అంటే ఇక్కడ ఈస్ట్ వింగ్ వెస్ట్ వింగ్ అని అయితే ఉంటుంది. ఇంకా నడిచి నడిచి అలసిపోవడమే పని అనమాట, అట్లా అయిపోతుంది. సర్లే ఇంకా ఎలా ఉంది ఏంటి అన్నది చూద్దాము అన్నట్లయితే వెళ్ళాము. అయితే ఇక్కడ గార్డెన్ లాగా కూడా ఉంటుంది, కూర్చోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఎంట్రీ అవ్వగానే పార్కింగ్లో బండి పెడతామని అయితే వెళ్ళాము. అయితే మన హైదరాబాద్ అక్కడైతే కానీ పార్కింగ్కి ఛార్జెస్ అయితే ఏముండవు, కానీ ఇక్కడ మాత్రం ఏ మాల్లోకి వెళ్ళినా పార్కింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇంతకుముందు అయితే 10 రూపీస్ అలా ఉండేవి, ఇప్పుడైతే మాత్రము 20 రూపీస్. 2 వీలర్ పార్కింగ్ వచ్చేసి 20 రూపీస్, అలానే 4 వీలర్ పార్కింగ్ వచ్చేసి 30 రూపీస్ అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే పార్కింగ్లో మనం పార్క్ చేసేసి వెళ్తే ఇంకా మనం ఎంతసేపు తిరిగినా టెన్షన్ అనేది ఉండదు. సో మాల్స్లో ఎక్కడికి వెళ్ళినా పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది కదా. బట్ ఏంటంటే పార్కింగ్ వల్ల ఏమవుతుంది అంటే మనం లైక్ బయట అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూడలేమన్నమాట. సో అది అంతేకాని ఇంకా మళ్ళీ వెళ్ళి ముందుకు అట్లా వెళ్ళి చూడాలి. వెళ్ళాలి అంటే మేము ఇబ్బంది పడేది ఏంటంటే మళ్ళీ అక్కడ చెక్కింగ్ ఉంటుంది, మళ్ళీ వెనక్కి రావాలి అన్నట్లు ఆలోచిస్తాము. సో ఇంకా పార్కింగ్ నుంచి ఏ ఎంట్రన్స్లోకి మనకి ఉంటుందో అక్కడికే వెళ్ళిపోతాం అనమాట డైరెక్ట్గా. అయితే పార్కింగ్ కూడా చాలా పెద్దది, అసలుకి ఎన్ని బండ్లు వచ్చినా కూడా సరిపోతాయి అన్నమాట. సో అది ఇంకా అయినా సిటీలలో ఇట్లా మాల్స్కి వెళ్ళినప్పుడు పార్కింగ్ కంపల్సరీ ఉంటుందిలేండి. ఎక్కడ మనకి బయట రోడ్డుకి అలా అసలుకి ఏమి ఉండదు కదా. సో అట్లా ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. చాలా కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇంతకుముందు మొత్తం చాలా డల్ డల్గా ఉండేదన్నమాట. అంటే లైక్ ఏంటంటే చూడడానికేమో పెద్దగా ఉండేది, కానీ షాప్స్ అవన్నీ ఓపెన్ అవ్వక అట్లుండేదన్నమాట. ఇప్పుడు మాత్రం మొత్తం షాప్స్ అన్నీ ఓపెన్ చేసేసారు. సో బాగుంది, చాలా పెద్దది. సో వాటర్ బాటిల్ అయితే కంపల్సరీగా తీసుకెళ్ళాలి. నడిచి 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 అలసిపోతాము. ఎవరికైనా లైక్ వాకింగ్ చేయాలనిపిస్తే మాత్రం ఈ మాల్లోకి వెళ్ళిపోవచ్చు, దగ్గరగా ఉంటే మాత్రం. అంత పెద్ద మాల్. సో ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటిగా చూస్తూ లైక్ ఏమి కొనేదంటూ ఏం లేదు, జస్ట్ చూద్దాము అన్నట్టే వెళ్ళాము. అయితే ఇక్కడ ఈ మాల్లోనే పబ్ కూడా ఉంటుంది. అదైతే చాలా ఫేమస్ అనమాట. అంటే సెలబ్రిటీస్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో అలానే ఇప్పుడు మీకు ఎదురుగా సీజన్ మాల్ అది చూపించాను కదా. సీజన్ మాల్లో అయితే చాలా కంటిన్యూగా ఏదైనా కొత్త మూవీ రిలీజ్ అయ్యింది అంటే మాత్రము లైక్ ఏంటంటే ఆ సెలబ్రిటీ వాళ్ళు అనేది ప్రమోషన్ కోసం అయితే వస్తూ ఉంటారు. సీజన్ మాల్లో వచ్చినంత ఇక్కడైతే రారు కానీ, బట్ ఈ మాల్ కూడా బాగుంటుంది. అంటే మనం కాస్త రిలాక్స్ అవ్వడానికి కూర్చోవడానికి ప్లేస్ కూడా ఉంటుంది. రెగ్యులర్గా మాల్స్లో ఏంటంటే వాళ్ళదొక టెక్నికే ఉంటుందన్నమాట. లైక్ ఎక్కడా కానీ కూర్చోవడానికి ఫెసిలిటీ అనేది పెట్టరు. దానివల్ల ఏమవుతుందంటే అలా అలా తిరుగుతూ షాప్స్కి వెళ్తూ షాపింగ్ చేసేస్తాం కదా అన్నది వాళ్ళ టెక్నిక్ అనమాట. బట్ ఇలా ఇక్కడ అలా కాదనమాట. ఈ మాల్లో ఏంటంటే మనకి ప్రతి చోట కూర్చోవడానికి కన్వీనియన్సీ అయితే పెట్టారు. అండ్ రూట్ మ్యాప్స్ కూడా ఉన్నాయి. సో అంటే ఎక్కడ ఏంటి అవైలబుల్గా ఉంటుందని. అయితే మాల్లో ప్రతి మాల్లో ఇది అనేది కామన్ కదా. సో అది. అండ్ ఇంకా ఎంట్రన్స్లో వెళ్ళంగానే వెస్ట్ సైడ్ అది ఉంది. సో వెస్ట్ సైడ్లో బట్టలు అనేటివి చాలా బాగుంటాయి కదా. అండ్ ఇక్కడైతే ఇప్పుడైతే కొత్తగా పెట్టారు. లైక్ ఏంటంటే Amanora mall ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎలా ఉంటుంది అని. అలానే వీళ్ళు మన లైక్ ఏంటంటే ఫ్లాట్స్ అనమాట. ఫ్లాట్స్ కూడా టౌన్షిప్ అనేది కూడా ఉంది. సో ఏంటంటే వాటి కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుందిలేండి. వీళ్ళు వాటి ప్రాజెక్ట్స్ కూడా చేస్తారని అయితే రాశారు. సో కరోడ్స్లోనే ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్క విల్లా లాగా అలా ప్లాన్ చేస్తారనమాట. సో ఇంకా అదైతే చాలా హై బడ్జెట్ ఉంటాయి వీళ్ళవి. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం ఇంటీరియర్ అంటే Amanora mall మనకి మ్యాప్ అనేది మొత్తం ఇక్కడ ఉంటుందన్నమాట చూడ్డానికి. సో ఇక్కడ వచ్చేసారా చాలా అంటే చాలా వైడ్గా ఉంది. సో నడిచే కొద్దీ వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. అదేదో మనకి మహల్ అంటారు చూడండి, మనం కన్ఫ్యూజ్ అయిపోతాము, అలా ఉంటుందన్నమాట. ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి బయటకు వెళ్ళాలనేది అస్సలు అర్థం కాదు. ఇప్పుడైతే నేను ఇంకా మీకు బయట నుంచి చూపిద్దామని చెప్పేసి, అంటే అక్కడ రోడ్ సైడ్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అన్నది చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ అయితే బయటకు వచ్చాను. సో మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ చెకింగ్ అయితే చేస్తారు కదా. సో అది ఇంకా నాకు ఎందుకో చెకింగ్ చేస్తే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అట్లా ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. చాలా బాగా డెకరేట్ చేశారు. బట్ ఏంటంటే వీళ్ళు ఇంటీరియర్ మీద అంతా స్పెండ్ చేయరేమో అన్నట్లు అయితే అనిపించింది. ఫినిక్స్ మాల్ ఉంటుంది ఇదే పూణేలో. లైక్ మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట అక్కడికి వెళ్ళడానికి. బట్ అక్కడైతే కింద ఎవ్రీ వీకెండ్ అంటే అట్లీస్ట్ 15 డేస్కి ఒకసారైనా ఇంటీరియర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు. లైక్ ఈ సెట్ వేశారు కదా, సో ఈ సెట్స్ అనేటివి చేంజ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్ అనేది ఉంటుంది. బట్ ఇదైతే ఎప్పటి నుంచి ఇది కట్టారో అదే థీమ్లోనే ఉంది. సో దాన్ని చేంజ్ చేయడం వల్ల లైక్ ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట లోపలికి వెళ్ళడానికి మనకి, అంటే చూడడానికి కొత్తగా ఏం చేశారు ఏంటి అనేది. సో అది ఇక్కడ చూస్తున్నారా మొత్తం మాల్ ఇలా ఉంటుంది అని ఒక మనకైతే బ్లూ ప్రింట్ లాగా అయితే పెట్టారు. అండ్ ఇక్కడ మేమైతే అలా ఈస్ట్ వింగ్ నుంచి వెస్ట్ వింగ్ అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ మధ్యలో మనకి బ్రిడ్జ్ లాగా ఉంటుందన్నమాట. సో ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఇక్కడ అయితే మనం కూర్చొని ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇక్కడ మీకు కలర్ కలర్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అదైతే బార్ అనమాట. ఏజెంట్ జాక్స్ బార్ అనేది ఉంటుంది పబ్బు. సో అది ఇంక ఇక్కడ నుంచి మేమైతే అలా చూస్తూ నిల్చున్నాం అనమాట. కింద మనకి పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది. ఆ గ్రౌండ్లో అయితే రకరకాల ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో మనకి ఏ ఈవెంట్ ఎప్పుడు జరుగుతుంది అని తెలుసుకోవాలి అంటే మాత్రము మనం బుక్ my షోలోకి వెళ్ళి చూసామంటే మాత్రం ఇక్కడ ఏ ఏ ఈవెంట్స్ జరుగుతాయి అనేది తెలుస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గ్రీన్గా ఉంది, అదంతా గ్రౌండే. సో ఒకసారి ఏమైంది అంటే మేము Feb 14 ఇక్కడ మన వ్యాలంటైన్స్ డే ఉంటుంది కదా, అప్పుడు జస్ట్ అలా బయటకు వచ్చి ఈ మాల్లోకి వచ్చామన్నమాట. ఈ మాల్లోకి వస్తే ఆ రోజు మనకి DDLJ movie పెద్ద స్క్రీన్ మీద వేసి మొత్తం ఇది ఈ గ్రౌండ్లో మొత్తం మనకి లైక్ ఏంటంటే పరుపు బెడ్స్ అవన్నీ వేసి పిల్లోస్ అవన్నీ పెట్టేసి వేశారనమాట. లైక్ ఎవరైనా కానీ వచ్చి హ్యాపీగా కూర్చొని DDLJ movie enjoy చేయొచ్చు అన్నట్లు. అయితే ఆ రోజు నాకు చాలా బాగా అనిపించింది. మొత్తం స్పీకర్స్ ఆన్ చేసి ఏదో మన కోసమే స్పెషల్గా ఎవరో ప్లాన్ చేశారేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. సో మేమైతే అక్కడే కూర్చుని పోయాము. ఆల్మోస్ట్ ఒక 4-5 అవర్స్ అయితే అలానే కూర్చొని మూవీ చూస్తూ మాట్లాడుతూ చాలా బాగా టైం స్పెండ్ చేసాము. నాకైతే ఆ డే ఎప్పుడు ఈ మాల్లోకి వచ్చినా చాలా బాగా గుర్తుంటుంది, అంత నచ్చిందనమాట ఆ రోజైతే. సో అలా ఈ మాల్ నాకు నచ్చుతుంది, బట్ చాలా పెద్దది, తిరిగి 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 అలసిపోతాం అనమాట. సో కంపల్సరీ మనతో పాటు వాటర్ బాటిల్ అనేది క్యారీ చేయాలి. అలానే ఇంకా పిల్లలు ఉంటే మాత్రం చిన్న చిన్న స్నాక్స్ అనేటివి కూడా క్యారీ చేయాలన్నమాట. లేదు అంటే ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళాలి అంటే మాత్రము ఆ ఫుడ్ కోర్ట్ వెతికేసరికి మన మొత్తం ఎనర్జీ అనేది డౌన్ అయిపోతుంది. సో అది ఇంక ఇక్కడైతే నదీం అన్నారు కదా, ఒకసారి అట్లా రిలయన్స్లోకి అంటే రిలయన్స్ డిజిటల్లోకి వెళ్దాము, లైక్ ఐఫోన్ ఎంత ఆఫర్ ఉంది ఏంటి అన్నదైతే చూద్దాము అన్నట్లయితే తను అన్నారు. జస్ట్ తీసుకోవడానికి కాదు, జస్ట్ చూడడానికే మాత్రమే అంతే అనమాట. ఇంకా సర్లే అని అలా తిరుగుతూ వెళ్తున్నాము. మేమైతే ఆల్మోస్ట్ అట్లా విండో షాపింగ్ చేసినట్లు ఉంటుంది. అండ్ కొత్త కొత్తగా ఏమొచ్చాయి ఏంటి అన్నది అని తెలుసుకున్నట్లు ఉంటుందని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ అయితే లైక్ గేమ్ జోను మొత్తం ఫుల్ గేమ్స్ అవైతే ఉంటాయి. మేమైతే ఇంకా ఫినిక్స్ మాల్ అలా వెళ్ళినప్పుడు అయితే గేమ్స్ అలా ట్రై చేసాం, కానీ ఇక్కడ ఎప్పుడూ ట్రై చేయలేదు. అండ్ ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అంటే నిన్న వెళ్ళినప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా ఏం లేదనమాట గేమ్స్ ట్రై చేయాలి అన్నట్లు. ఇంక ఇక్కడ నుంచి ఫుడ్ కోర్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా తిరిగి రావడానికి నాకైతే చాలా టైమే పట్టింది. సో ఇంక ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంతకుముందు ఈ మాల్లోకి వచ్చినా కానీ ఎప్పుడు ఫుడ్ కోర్ట్ వరకు అయితే రాలేదు. So south Indian, north Indian మొత్తం రకరకాల, ఇంకా మనకి మాల్స్లో ఎలాంటి ఫుడ్ ఉంటాయో ఐడియా ఉంటుంది కదా, బట్ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందిలేండి.
సో ఆల్మోస్ట్ మేమైతే ప్రిఫర్ చేయము. ఎప్పుడైనా కేఎఫ్సీ అది తినాలి లేదంటే బర్గర్ అది తినాలన్నప్పుడు మాత్రమే ఇక్కడ తింటాం. కానీ ఇంకా రెగ్యులర్ మన dosa, ఇడ్లీ ఇవన్నీ తినాలంటే మాత్రం ఇక్కడ తినడం అసలు వేస్ట్ అని నేనైతే అనుకుంటాను. సో ఎంత బాగుంది కదా మొత్తం థీమ్, చాలా అంటే చాలా బాగుంది అండ్ చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఇంకా మేము అప్పటికే వచ్చి చాలా టైం అయిపోతుంది, సర్లే వెళ్దాం అన్నట్టు ఇంకా మేమైతే అనుకున్నాం అనమాట. ఇంకా అలా ఫుడ్ కోర్ట్లో తిరుగుతూ తిరుగుతూ ఇంకా మళ్ళీ బయటకైతే వెళ్ళిపోవాలి. సో అది చాలా బాగుంది కదా, చాలా అంటే ఇంతకుముందు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. బట్ చాలా పేషెన్స్ అయితే ఉండాలి. అలానే ఇందులో మనకి ఇంకా అన్ని మాల్స్లో ఉన్నట్లే మూవీ థియేటర్ కూడా ఉంది, ఐనాక్స్ అయితే ఉందన్నమాట. సో ఐనాక్స్లో అంటే ఇంకా ప్రజెంట్ ఈ మూవీస్ కూడా అంత పెద్దగా ఏం లేవు కదా. ఇంకా ఇప్పుడు డిసెంబర్లో అయితే పుష్ప వస్తుంది. సో ఇంకా దానికైతే వెళ్ళాలని అయితే అనుకున్నాము. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ రిలయన్స్ ట్రెండ్స్కి వచ్చాము, లైక్ కొత్త కలెక్షన్ ఏమైనా వచ్చాయా అన్నట్టు. సో ఇంక ఇక్కడైతే క్రెడిట్ కార్డ్స్ కోసం వెళ్ళగానే క్రెడిట్ కార్డ్ వాళ్ళైతే కరెక్ట్గా ఉంటారు. సో ఎక్కడికి వెళ్ళినా కానీ క్రెడిట్ కార్డ్ తీసుకోండి తీసుకోండి అని అయితే వెనకల వెనకలే తిరుగుతూ ఉంటారు అనమాట. సో ఇంకా ఇక్కడైతే లేడీస్ కలెక్షన్స్ అయితే బాగున్నాయి, బట్ జెంట్స్ కలెక్షన్స్ అంత ఇంకా అంటే కొత్తగా ఏం రాలేదంట. సో అది ఇంకా నేను కూడా అంటే నాకు కూడా ఏం తీసుకోవాలనే మూడ్ అయితే ఏం లేకుండే, ఇంకా అందుకని ఏం నేను అయితే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. తర్వాత డైరెక్ట్గా అయితే ట్రెండ్స్ నుంచి డిజిటల్ అయితే మళ్ళీ దూరం అనమాట. కిందికి వచ్చి పైకి వచ్చి కిందికి వచ్చి పైకి వచ్చి. అండ్ అప్పుడు ఏమైంది అంటే గిన మాకైతే మేము పెట్టినది నేను నోట్ చేసుకున్నాను, కానీ ఇక్కడ ఈస్ట్ వింగ్ వెస్ట్ వింగ్ ఉండడం వల్ల మేము పెట్టిందేమో west wing side, east wing side మొత్తం పార్కింగ్ వెతికి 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 అలా మాకైతే 15-20 మినిట్స్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా కాళ్ళు అయితే అస్సలు ఎంత ఘనం నొప్పిగా ఉన్నాయో. ఇంకా అప్పుడే నదీం వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేశారనమాట. సో అలా బయట తినడానికి వెళ్దాము అన్నది జస్ట్ సింపుల్గా దాల్చా రైస్ అయితే ఉంటుంది. ఇక్కడ పూణేలో చాలా ఫేమస్ అనమాట దాల్చా రైస్. కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశారు కదా, అక్కడికి వెళ్దాం అన్నట్టు అయితే అన్నారు. ఇంకా సర్లే అన్నట్టు ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంటి దగ్గరికే వచ్చాము. ఇదైతే ఇంటి దగ్గరే ఉంటుంది. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా చౌదరి బిర్యానీ అని. సో ఈ బిర్యానీ దగ్గరే దాల్చా రైస్ కూడా ఉంది. సో సర్లే అంటే తన మిస్సెస్కి అంటే వైఫ్కి తినాలని ఉందంట, ఇంకా అందుకని ఇంకా సర్లే బయటికి వెళ్దాం ఫ్రెండ్స్ అట్లా చిల్ అయినట్టు ఉంటుంది కదా అన్నట్లయితే వీళ్ళే అనమాట ఫ్రెండ్స్ అయితే. సో వాళ్ళైతే వచ్చేసారు, ఇంకా మేము కూడా వచ్చేసామన్నమాట. అలా కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. దాల్చా రైస్ అయితే ఆర్డర్ చేసాము. వన్ ప్లేట్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. అంటే టేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చలేదులేండి, బట్ ఏంటంటే ఒకసారి ట్రై చేద్దాము అలానే చిల్ అయినట్టు ఉంటుంది అన్నట్టు ఇంక ఇక్కడైతే ఉన్నామన్నమాట, వచ్చాము. అండ్ ఇక్కడైతే లిమిటెడ్గానే మెన్యూ అయితే ఉంటుంది. బిర్యానీ, దాల్చా రైస్, ఇంకా చికెన్ మసాలా చపాతీ, జొన్న రొట్టె అలా అయితే ఉంటుందన్నమాట. మేమైతే ఇట్లా రైస్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. మాల్ నుంచి వస్తూ వస్తూ దారిలోనే ఇండ్లు కాబట్టి ఇంకా స్వెటర్స్ అవి వేసేసుకొని అయితే వచ్చేసామన్నమాట. కాస్త ఫ్రెష్ అయ్యి స్వెటర్స్ వేసుకొని వచ్చాము. దాల్చా రైస్ అయితే ఓకే ఓకేగా ఉంది.
అలా ఫుడ్ తింటూ 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe. మళ్ళీ రేపటి వీడియోతో కలుస్తా. బాయ్.